Hello everyone, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళబోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ డిజైన్స్ అండ్ మోడల్స్ ఏమైనా కావాలి అంటే కమెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి, నేను షూర్గా అయితే వీడియో షేర్ చేస్తాను. ఎలాంటి ఐటమ్స్లో అయినా సరే మోడల్స్ కావాలి అంటే నేను తప్పకుండా గోల్డ్, ఓన్లీ గోల్డ్లో మాత్రమే తప్పకుండా షేర్ చేస్తానండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి చూసేస్తున్నారు కదా, పాపిడి బిళ్ళ కలెక్షన్స్ అనమాట. ఇవి మన ఇష్టం అండి. నేను వెయిట్ అనేది అప్రాక్సిమేట్గా మెన్షన్ చేశాను. టెన్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో అయితే మంచిగా నిండుగా మందంగా వస్తుందన్నమాట. మనకు తక్కువ వెయిట్లో తీ అంటే వెయిట్ తక్కువ తీసుకునే కొద్దీ మనకి వస్తువు అనేది పల్సానా అవుతుంది, అది తొందరగా బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి నేనైతే టెన్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో ఈ పాపిడి బిళ్ళ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఎక్కడైనా పాపిడి బిళ్ళలో స్టోన్ కనిపిస్తే మాత్రం మీకు నచ్చకపోతే ఎనామిల్ కోటింగ్ కూడా వేయించుకోవచ్చు కస్టమైజేషన్లో. లేదు ఇలాగే ఉందనుకుంటే ఇలాంటి మోడల్ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని ఏ షాప్లోకి వెళ్ళినా కూడా మనకు తొందరగా అది చూపించాము అంటే, మనకు నచ్చిన ఐటెం చూపించామంటే వాళ్ళు ఉంది అంటే ఉందని చెప్తారు, లేదంటే లేదు అని చెప్పేస్తారనమాట పెద్ద షాప్స్లలో. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి ఏ ఐటమ్స్ ఉన్నాయి ఏ ఐటమ్స్ లేవు అనేవి వాళ్ళకి తెలిసి ఉంటుంది. కాబట్టి మనకు షాపింగ్ అనేది తొందరగా ఈజీగా అయిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోయినా కూడాను చాలా అంటే చాలా లేట్ అవుతుందన్నమాట. బిల్లింగ్ దగ్గర కూడాను సెక్షన్ సెలెక్షన్స్ దగ్గర కూడా చాలా లేట్ అవుతుంది. ఒక ఐటెం కొనాలి అంటే వన్ డే పడుతుందన్నమాట. సో అందుకోసమైతే ఇట్లాంటి వీడియోస్ చూసినప్పుడు మీకు నచ్చిన ఐటమ్స్ ఏవైనా ఉంటే తప్పకుండా స్క్రీన్ షాట్స్ అనేవి తీసి పెట్టుకొని, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఇంకా ఉన్నాయండి, ఒకసారి ప్లేలిస్ట్ అనేది చెక్ చేయండి. Number of models, number of designs అయితే మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చే పెళ్ళిళ్ళ సీజన్కి మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Bye friends.